పూరి ఆలయంలో ఉన్న విమలాదేవి అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందామా? ఆ జగన్నాథ స్వామి వారికి పెట్టిన ప్రసాదం విమలాదేవి అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాతే మహాప్రసాదంగా మారి తర్వాత భక్తులకు అందుతుంది.
ఉంది.
పురాణాల ప్రకారం రెండు కథలున్నాయి. ఇప్పుడు ఒక కథ గురించి తెలుసుకుందాం. ఒకసారి నారదుల వారు జగన్నాథ స్వామి ప్రసాదాన్ని తింటూ కైలాసానికి వెళ్లారు. ఆ ప్రసాదం తిన్నాక ఆయన ఆత్మానందంతో ఊగిపోతున్నారు. అప్పుడు ఆ శివయ్య, ఏంటి నారద అంత ఆత్మానందంతో ఉన్నావని అడిగారు. అప్పుడు ఆ నారదుల వారు, స్వామి నేను ఈ రోజు జగన్నాథ స్వామి ప్రసాదం తీసుకున్నాను అని ఆ శివయ్యకు చెప్తారు. ఓహో అవునా, మరి నాకు కూడా తెలియదు ఏంటి అని ఆ నారదుల వారి దగ్గర మిగిలి ఉన్న ప్రసాదాన్ని తీసుకొని ఆ శివయ్య తిని ఆయన కూడా ఆత్మానందంలో తేలిపోతున్నారు. అప్పుడు పార్వతీదేవి, ఏమైంది స్వామి మీ ఇద్దరు ఇంత సంతోషంగా ఉన్నారేంటి అని అడిగితే, మాకు జగన్నాథ ప్రసాదం దొరికింది అని చెప్పారు. అప్పుడు అమ్మవారు, నాకు పెట్టకుండా మీరిద్దరే తినేశారా అని చెప్పి సాక్షాత్తు ఆ తల్లి జగన్నాథ స్వామి వారి ప్రసాదం కోసం తపస్సు చేయడం మొదలుపెట్టారు.
అప్పుడు
అప్పుడు జగన్నాథ స్వామి వారు, సోదరి నువ్వు దానికోసం తపస్సు చేయడం ఏంటి, నువ్వు వచ్చి ఆలయంలో ఉన్న ప్రసాదం రోజు నీకు నివేదించిన తర్వాతే భక్తులకు అందుతుందని స్వామివారు ఆ తల్లికి వరం ఇచ్చారు.
ఆరు
అప్పుడు అమ్మవారు విమలాదేవి రూపంలో వచ్చి పూరి ఆలయంలో వెలిసారు. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.